ఇప్పుడైతే మనం ఈ ప్లెయిన్ blouse ని ఎలా కట్ చేయాలని చూద్దాం. ఇది వచ్చేసి మన మెజర్మెంట్ blouse అండి. మొదటగా అయితే మనం ఈ blouse పొడవు ఎంత అనేది మనం చూసుకోవాలి. ఓకేనండి. దానికంటే ముందు మీరు మన ఛానల్కి కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి అవసరపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Okay, thank you. ఇప్పుడైతే మనం మొదటగా ఈ blouse పొడవు ఎంత అనేది మనం మొదటగా చూసుకోవాలి. ఇది వచ్చేసి ఎలా చూసుకోవాలంటే మనం ఈ బ్యాక్ సైడ్ వస్తాం కదండి, మనం ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ వరకు ఈ లెంత్ ఈ బార్ అనేది ఈ విధంగా మనం చూసుకోవాలి. టేప్ అనేది పెట్టేసి మీరు ఇలా చూసుకోండి. ఇది వచ్చేసి మనకి 14 ఇంచులు అనేది పొడవు ఉంది. ఆ 14 ఇంచులు మనం ఇక్కడ పెట్టేసుకుందాం ఖర్చుతో సహా కట్. ఓకే, దానికంటే మనం ఈ కింద వచ్చేసి మనం కట్ చేస్తున్న ప్లెయిన్ blouse కాబట్టి మీకు నేను మార్క్ చేసి చూపిస్తాను. 1.5 ఇంచులకి మనం ఇలా ఒక లైన్ అనేది మనం కొట్టుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్ లో, ఎందుకంటే ఇది మనకు వచ్చేసి లోపల స్విమ్మింగ్ లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనం ఇలా లైన్ గా ఒక లైన్ అయితే మనం డ్రా చేస్తాం స్ట్రైట్ గా. ఓకే, ఇలా మనం 1.5 ఇంచులు వదిలేసినాక ఇప్పుడు వచ్చేసి మనది blouse పొడవు అనేది 14 ఇంచులు ఉంది కదా, పైన ఖర్చుతో సహా కలుపుకుని మనం 14.5 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది మనం చేసుకున్నాం. చూడండి, ఈ 14.5 ఇంచులకి ఒక మార్క్ అనేది నేను చేస్తాను. ఇలా చేసిన తర్వాత ఈ షోల్డర్ 5.5 ఇంచులకి, ఎందుకంటే మనం కట్ చేసేది డీప్ నెక్ blouse కాబట్టి దానికి మనం దాన్ని షోల్డర్ అనేది 5.5 ఇంచులు తీసుకుంటే కరెక్ట్ గా సరిపోతుంది. ఓకే, ఇలా మనం 5.5 ఇంచులు ఒక మార్క్ చేసుకున్నాక దీని కింద కూడా ఇంకో మార్కింగ్ అనేది మనం చేసేస్తాం. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక దింపు వచ్చి ఎంత తీసుకోవాలంటే మనం కట్ చేసేది వచ్చేసి 32 సైజ్ blouse. ఓకే, ఇప్పుడు ఈ చంక దింపు అనేది మనం పావుతక్కువ 6 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేస్తాం. ఇలా మార్క్ చేసిన దాన్ని ఇలా మనం స్కేల్ పెట్టేసి ఒక లైన్ అనేది కట్. ఆ తర్వాత ఇక్కడ నుంచి కూడా మనం ఒక లైన్ అనేది డ్రా చేస్తాం. సో మనకి ఇక్కడ ఇలా కార్నర్ లాగా వచ్చింది కదా, ఇక్కడ నుంచి మనం 1.5 ఇంచులకి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనం కట్ చేస్తుంది బ్యాక్ పార్ట్ కాబట్టి 1.5 ఇంచులకి ఒక మార్క్ వేసి దీన్ని ఇక్కడ నుంచి మనం ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ రౌండ్ మనం ఎక్కడ నుంచి ఇవ్వాలి అంటే మీరు పై నుంచి వచ్చేసి దగ్గర దగ్గర 2.5 ఇంచుల నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఈ కార్నర్ ఇటు కూడా 2.5 ఇంచులు వచ్చిన దాకా ఇలా రౌండ్ అనేది తిప్పుకుని ఈ లైన్ లో మనం కలిపేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మనం ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఇప్పుడు వచ్చేసి మనం మన మెజర్మెంట్ blouse అనేది తీసుకున్నాము. ఇది వచ్చేసి ఎంత ఉంది అనేది మీరు మొదటగా చూసుకోండి ఖర్చులతో సహా. ఈ 32 అంటున్నారు కదండి ఫ్రెండ్స్, 31 ఉంది అంటే మనం దాన్ని 32 కింద లెక్కేసుకోవాలి. ఓకే, ఇలా ఉండేదాన్ని మనం ఇది 32 కింద లెక్కేసుకుంటే మనకి దీంట్లో టేప్ అనేది మీరు ఫోల్డ్ చేసేసుకుని చూడండి, ఇలా చూసుకుంటే దీంట్లో సగం వచ్చి మనకి 16 ఇంచులు వస్తుంది, అందులో సగం నాలుగో వంతు వచ్చేసి 8 ఇంచులు వస్తుంది అనమాట. ఓకే, మొదటగా మనం 8 ఇంచులకి ఒక మార్క్ అనేది చేసేస్తాం. ఆ తర్వాత మనం ఇక్కడ బ్యాక్ సైడ్ టక్స్ అనేది వేస్తాం కదా, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తాం. ఆ తర్వాత దీనికి మనం ఖర్చు అనేది లోపల 2 ఇంచులకి ఇంకో మార్క్ చేస్తాం. అంటే మొత్తం వచ్చేసి మనం 8కి 3 ఇంచులు కలుపుకుని 11 ఇంచులు అనేది మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం. ఏమంటే స్టార్ట్ తర్వాత ఇక్కడ కూడా మనం చెస్ట్ లైన్ కూడా 11 ఇంచులకే మార్క్ చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ మనకు 3 ఇంచులు పెరిగింది కాబట్టి ఇక్కడ మనకి టక్స్ అనేది రాదు కాబట్టి బ్యాక్ సైడ్ అనేది ఇక్కడ ఆ 1 ఇంచు 2 ఇంచెస్ అనేది 3 ఇంచులు మనకి ఇక్కడ పెరిగింది కాబట్టి ఇక్కడ చంక దగ్గర అయితే మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఎంతో ఇక్కడ కూడా అదే విధంగా మనం మార్క్ అనేది చేసేసుకుని ఈ రెండు లైన్ కలుపుతూ ఒక లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా ఇలా చేసినాక మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఇది మన ఖర్చు కోసం వదిలేం కదా, దీన్ని కూడా ఇలా కలిపేసుకున్నాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి 2 ఇంచులు ఖర్చు కోసం మనం వదిలేసుకున్నాం. కొద్ది 1 ఇంచ్ అనేది ఉంది కదా మనకి, ఈ 1 ఇంచ్ వచ్చేసి మనం ఇక్కడ నుంచి మార్క్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనం ఫోల్డింగ్ వైపు నుంచి 3 ఇంచులకి ఒక 3.5 ఇంచులకి అంటే సైజుని బట్టేసి మీరు తీసుకోవచ్చు అండి. పెద్ద సైజులు అంటే 4, 4.5 కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే 3 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేస్తూ పై నుంచి కూడా 3.5 ఇంచులకు ఒక మార్క్ అనేది చేస్తూ ఆ 1 ఇంచ్ మనం ఈ విధంగా కలిపేసేస్తున్నాం. ఈ రెండింటిని పట్టుకుని ఇలా స్టిచ్ చేస్తే ఆ 1 ఇంచ్ అనేది మనకి రెండు సైడ్లు కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి మనం నెక్ సైడ్ మార్కింగ్ అనేది చేసుకున్నాము. నెక్ సైడ్ వచ్చి నెక్ వైపు మనం 2.5 ఇంచులకి మార్క్ చేసుకుందాం ఈ విధంగా. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎలా మెజర్మెంట్ బ్లౌజ్ అనేది ఉంది కాబట్టి ఈ మెజర్మెంట్ బ్లౌజ్ లో నుంచి మనం లెంత్ అనేది తీసుకుందాం. ఇది వచ్చేసి మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు షోల్డర్ సైడ్ మనం ఫోల్డ్ చేసేసుకుని ఈ నెక్ అంతా బ్యాక్ సైడ్ మోతికి ఇలా పట్టేసేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం లైన్ అనేది మార్క్ చేసాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా రౌండ్గా మనం పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్ పెట్టి తిప్పుతూ మనం ఇలా మార్క్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసినాక ఇప్పుడు చిన్న మార్కింగ్లు అనేవి మనకు కనపడుతున్నాయి కదా, ఈ మార్కింగ్లు మనం ఇలా కలిపేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా కలుపుకుంటే మనకు రౌండ్ నెక్ అనేది వచ్చేసి పార్ట్ ఎంత ఉందో కూడా మనం చూసుకోవాలి. ఈ నడుము వచ్చేసి మనకి ఇక్కడికి కరెక్ట్ గా సరిపోయింది అనమాట. ఇది వచ్చేసి మనకి లోపల ఫోల్డ్ అయిపోతుంది కదా, పోతే ఇటు వచ్చేసి ఇది కుట్టులోకి పోతుంది అనమాట. పోతే మనకి ఇది వచ్చేసి మన బ్లౌజ్ రెడీ అయ్యేసరికి మన ఆది బ్లౌజ్ లో ఎంత అయితే నడుము ఉందో అంతే నడుము సెంటర్ లో ఇక్కడ కూడా మనకి రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ టేప్ కొలతలో చెప్పాలనుకుంటే మీకు ఇక్కడ నుంచి మనం కొలిసి చూసుకుంటే కరెక్ట్ గా బ్యాక్ పార్ట్ బ్యాక్ డీప్ అనేది మనకి 9 ఇంచులు అనేది వస్తుంది అనమాట. 9 ఇంచుల మార్కింగ్ మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని రౌండ్ అనేది ఇచ్చేసుకున్నాం. ఓకేనండి, ఇలా చేస్తే ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ అనేది రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ లో తప్పకుండా మీరు కామెంట్ అనేది పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే, ఈ విధంగా మనం ఫస్ట్ లో బ్యాక్ పార్ట్ తీసుకున్నాం, కింద ఫోల్డింగ్ చేసుకున్నాం, సైడ్ వేసేసుకున్నాం, ఆ తర్వాత వచ్చేసి నెక్ సైడ్ అంతా మార్కింగ్ అనేది మనం చేసుకున్నాం. ఓకే, బ్యాక్ పార్ట్ అనేది తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది లోపల ఫోల్డింగ్ అనేది చేసాం కదా, ఇక్కడ వచ్చేసి మనం చిన్నగా కట్ అనేది ఇచ్చేద్దాం. ఓకే, ఇప్పుడు ఇలా మనం బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని పెట్టేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా తీయాలనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ అని చెప్పాను కదండి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మనం బ్యాక్ పార్ట్ అయితే ఎలా సెంటర్లో ఫోల్డ్ చేసామో అదే విధంగా దీన్ని కూడా ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మన షేప్ బెల్ట్ ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడికి మీరు ఒక మార్క్ అనేది చేసుకోండి. అదే మీకు టేప్ కొలతలో చూపించాలనుకోండి 2.5 ఇంచులు కరెక్ట్గా వస్తుంది. ఓకేనండి. టేప్తో చూడాలంటే 2.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకుని దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మీరు ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ పార్ట్ అనేది